అండి, welcome back to my channel. ఈ రోజు అయితే మనం రెగ్యులర్గా చేసుకునే దొండకాయ ఫ్రై కాకుండా మనకి ఫంక్షన్స్ లో పెడతారు కదా, పెళ్ళిళ్ళు కానీ ఇంకేదైనా ఫంక్షన్స్ లో pette దొండకాయ ఫ్రై ఎలా చేసుకోవాలో ఈ రోజు అయితే నేను సింపుల్ వేలో మీకు అయితే చూపిస్తాను. ఇది అసలు టేస్ట్ చాలా బాగుంటుందండి. కొబ్బరి వేసి చేస్తాము, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోతే ఫస్ట్ అయితే నేను కళాయి పెట్టేసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని జీలకర్ర అండ్ ఒక ఐదారు ఎండుమిర్చి తీసుకున్నానండి. ఇది వచ్చి మనం ముందు ఒక పౌడర్ అయితే ప్రిపేర్ చేసుకోవాలి. పౌడర్ కన్నా ఒక ముద్ద, కొబ్బరి ముద్ద అయితే రెడీ చేసుకోవాలి. క్లైమేట్ సూపర్గా ఉంది, సో అందుకనే నాకు ఇది చెయ్యాలనిపించింది. అండ్ దీని కాంబినేషన్గా మేమైతే సాంబార్ పెట్టుకుంటున్నాము. సాంబార్ పక్కన మరుగుతుంది. వేడి వేడి సాంబార్లో ఈ ఫ్రై వేసుకొని తింటే అసలు సూపర్గా ఉంటుందండి. సో నేనైతే ముందుగా ఎండుమిర్చి కూడా వేపేసుకున్నాను, బాగా ఫ్రై అయిపోయినాయి. అండ్ ఇప్పుడు వచ్చి ఒక గుప్పెడు చట్నీ పప్పు, పుట్నాల పప్పు అని కూడా అంటారు. అండ్ ఒక గుప్పెడు వచ్చి పల్లీలు, ఒక పది వెల్లుల్లి రెబ్బలు. ఆ తర్వాత ఇవి కూడా బాగా ఫ్రై చేసేసుకోండి. ఇవన్నీ బాగా మనకి ఏంటంటే ఎక్కువ ఆయిల్ వేయక్కర్లేదు, తక్కువ ఆయిల్లోనే బాగా ఫ్రై చేసుకోవాలి. అంటే కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసేసుకొని వీటిని అయితే ఒక ప్లేట్లోకి పక్కకైతే తీసేసుకోండి. ఆ చూడండి, ఇలా పక్కకైతే తీసేసుకోండి. కొంచెం అంటే బాగా అంటే బాగా ఫ్రై అవ్వక్కర్లేదు, మాడిపోక్కర్లేదు, లైట్గా అలా ఫ్రై అయితే చాలు. ఆ ఈ దొండకాయ ఫ్రై అయితే చాలా బాగుంటుందండి టేస్ట్. ఇప్పుడైతే నేను మిక్సీ జార్లోకి ఒక కొబ్బరి, ఒక కొబ్బరి అక్కర్లేదు, ఒక చెక్క ఒక చెక్క కొబ్బరిని అయితే ముక్కలుగా కట్ చేసేసుకొని వేసుకున్నాను. అండ్ ముందుగా మనం ఏదైతే ఫ్రై చేసుకున్నామో బాగా చల్లారిన తర్వాత మిక్సీలో అయితే వేసుకోండి. బాగా చల్లారనివ్వండి, వేడిగా ఉన్నప్పుడు అస్సలు వేయొద్దు. బాగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసేసుకోండి. కొబ్బరి మీ ఇష్టము, మీరు చేసుకునే క్వాంటిటీని బట్టి. అండ్ ఇందులోకి ఉప్పు, జీలకర్ర మనం ముందే వేసేసాం కాబట్టి ఇంక జీలకర్ర వేయక్కర్లేదు. ఈ అన్నిటిని మొత్తం గ్రైండ్ చేసేసుకోండి. అండ్ దొండకాయలు వచ్చేసి నేను ఇలాగా ముక్కలుగా, పెద్ద ముక్కలుగా కోసుకున్నాను, సన్నని ముక్కలు. ఇలా అయితే మనకి బాగుంటుంది, తొందరగా వేగిపోతాయి, ఎక్కువ టైం అనేది పట్టదు. సో వీటి కోసం నేను అదే కళాయిలో కొంచెం ఆయిల్ అనేది వేసుకొని వీటిని బాగా ఫ్రై చేసేసుకుంటున్నాను. కలుపుతూ ఉండండి, లేదంటే మనకి మాడిపోయే ఛాన్స్ ఉంటాయి. మీడియం ఫ్లేమ్ లో పెట్టండి, హై ఫ్లేమ్ వద్దు, సిమ్ లో వద్దు. సిమ్ లో పెడితే ఏంటంటే ఆయిల్ లాగేస్తాయి, హై ఫ్లేమ్ లో పెడితే మనకి మాడిపోతాయి. మీడియం ఫ్లేమ్ లో పెట్టుకొని అలా కలుపుకుంటూ బాగా కొంచెం ఆ కలర్ చేంజ్ అయ్యే వరకు, కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఆ కలుపుకుంటూ మొత్తం మనకి ఎన్నైతే దొండకాయలు మనం తీసుకున్నామో మొత్తం అన్ని మనం ఇలాగా ఫ్రై చేసేసుకోవాలి. చూసారా కలర్ ఎంత చక్కగా మారాయో, అలా కలర్ మారే వరకు మొత్తం మనం ఫ్రై చేసి, ఇంకా నాకు చెప్పాలంటే ఇదే తొందరగా అయిపోయిద్దండి. మనం దొండకాయ ఫ్రై చేయాలంటే అవి మగ్గే వరకు మనం చాలా టైం పట్టేసిద్ది. బట్ ఇలా చేస్తే మీకు ఈజీగా అయిపోయిద్ది. కొంచెం ప్రాసెస్ ఎక్కువ, బట్ చాలా ఈజీగా అయిపోయిద్ది. ఈ ఫ్రై చేసే వరకు మనం వెయిట్ చేస్తే చాలు, మిగిలిందంతా చాలా ఈజీగా అయిపోద్ది. నేను అలాగ మొత్తం అన్ని కొంచెం కొంచెం మొత్తం ఫ్రై చేసేసుకున్నాను.
టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. ఒక్కసారి మీరు ఇలా ట్రై చేశారంటే ఇంకా ఎవ్రీ టైం ఇలాగే చేస్తారు. టైం పట్టినా పర్లేదు అని చెప్పి ఇలాగే చేస్తారు. ఇంకా అన్ని ఫ్రై చేసుకున్న తర్వాత కొంచెం ఆయిల్ అయితే తీసేసి మళ్ళీ అందులోనే నేను కర్రీ అయితే చేసేయబోతున్నాను. ఎందుకంటే అన్ని కళాయిలు వేస్ట్ చేయకూడదు కదా, అందుకని చెప్పి. అండ్ ఇదైతే ఇందాక మనం కొబ్బరి ఏదైతే పేస్ట్ చేసుకున్నామో ఆ ముద్ద. అండ్ దొండకాయలు అన్నీ అయిపోయినాయి కదా, కొంచెం ఆయిల్ తీసుకొని అందులోనే ఇప్పుడైతే ఈ దొండకాయలను అయితే వేసేసుకున్నాను. మొత్తం దొండకాయలు అయితే నాకు ఇంత అయ్యాయండి. అండ్ ఇందులో ఇప్పుడు కొంచెం సాల్ట్, ఆల్రెడీ మనం అదేంటి ఇంక ఇందులో సాల్ట్ వేయలేదు, ఓన్లీ ముద్దలోనే వేసాం కాబట్టి ఇందులో కొంచెం సాల్ట్, కొంచెం పసుపు యాడ్ చేశాను నేను. ఇంకా కారం అవన్నీ యాడ్ చేయక్కర్లేదు, ఎందుకంటే మనం ముద్దలోనే అదేంటి ఎండుమిర్చి వేసుకుంటాం కాబట్టి మీకు ఎంత కారం కావాలో దాన్ని బట్టి మీరు ఎండుమిర్చి అయితే యాడ్ చేసుకోండి. కావాలంటే మీరు కారం కూడా పేస్ట్ వేసేటప్పుడు మిక్సీ జార్లో యాడ్ చేసుకోవచ్చు, పసుపు కారం కూడా యాడ్ చేసుకోవచ్చు మీ రిక్వైర్మెంట్ బట్టి. అండ్ ఇప్పుడు ఏదైతే మనం ముద్ద చేసి పెట్టుకున్నామో ఆ ముద్దనైతే ఇందులో యాడ్ చేసేస్తున్నాను. అండ్ ఇది కొంచెం మనం స్టార్టింగ్ లో ముద్దలాగా ఉండిద్దండి. మనం దాన్ని బాగా అదేంటి ఉడికిస్తా ఉంటే అది మనకి డ్రైగా అయిపోయిద్ది. సో స్టార్టింగ్ కొంచెం మనం వేయంగానే అది కొంచెం ముద్దలాగా ఉండిద్ది. సో మీరు మూత ఏం పెట్టద్దండి, అలాగే వదిలేయండి. మంచిగా మీకు పొడి పొడిలాడుతూ వస్తుంది ఎండింగ్ అయితే. అసలు మీరు రిజల్ట్ చూస్తే, టేస్ట్ చూస్తే ముందు చాలా అంటే చాలా బాగుండిద్ది, చాలా టేస్టీగా ఉండిద్ది అసలు ఈ దొండకాయ ఫ్రై అయితే. నాకైతే భలే నచ్చింది అసలు. రెగ్యులర్ గా కాకుండా ఇలా కూడా ఒకసారి చూడండి. మీరు చూడండి, సెకండ్ టైం నేను చేసినప్పటికీ మీకు అదైతే కొంచెం డ్రైగా వచ్చేసింది, కింద అతుక్కుంటా ఉంటది కొబ్బరి కాబట్టి మీరు కొంచెం దాన్ని సరి చేసుకుంటున్నాను. అండ్ ఫైనల్లీ రిజల్ట్ అయితే చూసారా ఎంత బాగా పొడి పొడిగా వచ్చేసిందో, బాగుండిద్దండి. ఒకసారి అయితే ఇలా ట్రై చేయండి. రెగ్యులర్ గా కాకుండా అప్పుడప్పుడు ఇలా కూడా ట్రై చేస్తూ ఉంటే ఇంట్లో వాళ్ళు ఇష్టంగా తింటారు కదా, సో అందుకనే మీకు కూడా యూజ్ అయిద్ది అని చెప్పి నేనైతే ఈ వీడియో చేశాను. ఈసారి ఇంకేమైనా మీకేమైనా కొత్తగా దొండకాయ ఫ్రై తెలిస్తే నాకైతే కింద కమెంట్ బాక్స్ లో కమెంట్ చేయండి, లేదా ఈ వీడియోలో నేను ఏమైనా మిస్టేక్స్ చేసినా నాకు కమెంట్ చేయండి. ఓకేనా, బాయ్ బాయ్.